దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ వాక్యం వినుచున్న బిడ్డలందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవించునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పదహారు అధ్యాయం చదువుకుందామండి. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు. కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఆయన నాకు చెవి యొగ్గెను. కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. మరణ బంధములు నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపమని యెహోవా నామమును బట్టి నేను మొర్రపెట్టి తిని. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకలాసితములకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇంతవరకు మీ సజీవ రెక్కల చాటున నన్ను మమ్మలను భద్రపరిచి మరొకసారి ప్రభా నిన్ను స్తుతించి కొనియాడటానికి ఇచ్చిన తరుణానికి మీ కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొంచున్నానైనా. మా భారతదేశాన్ని అంతటినీ మీ పాదాలు చెంత పెడుచున్నాను. మా దేశానికి శాంతి, సమాధానము, సమృద్ధి, మీ దేవుళ్ళ ఆశీర్వాదంతో మీ రక్షణ మార్గంలో మా దేశ ప్రజలందరినీ నడిపించి మీ కృపలో మా దేశాన్ని భద్రపరచుకున్న మా గొప్ప తండ్రి, మీ కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొంచున్నాను నాయన. మా దేశంలో రైతులందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు వేసిన ప్రతి విత్తనము నూరంతల ఫలాలతో ఫలింపజేయండి. మా దేశ నాయకులను, అధికారులను, ప్రధానమంత్రి గారిని, ఆయా శాఖల్లో పనిచేసే ప్రతి నాయకునికి, అధికారికి నీ కాపుదలను అనుగ్రహించండి. మీ సేవకులందరినీ మీ కృపలో భద్రపరచుకోండి. మా దేశం చుట్టూ మీ అగ్ని కావచ్చమంచండి. వర్షాల నుండి, వరదల నుండి, ప్రకృతి వైపరీత్యాలను మా దేశాన్ని తప్పించి రక్షించి కాచి కాపాడి మీరే మహిమా ఘనత ప్రభావం పొందుకునమని యేసయ్య శ్రేష్టమైన నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.